కార్పొరేట్ కళాశాలలకు దీటుగా ప్రభుత్వ కళాశాలలో విద్య అందుతుందని రాష్ట్ర అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ పూచ ఈశ్వరరావు, మండల ప్రధాన కార్యదర్శి కర్ని రమణ అన్నారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలో జూనియర్ కళాశాల విద్యార్థులను పుస్తకాలు అందజేశారు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాధ్యతలు చేపట్టిన తరువాత విద్యా వ్యవస్థ గాడిలో పడిందన్నారు. నిరుపేదలే ప్రభుత్వ కళాశాలలో చదువుతారనే నానుడికి ఫుల్ స్టాప్ పడిందన్నారు. ప్రభుత్వం అన్ని సౌకర్యాలు అందించి నాణ్యమైన విద్యను అందిస్తుందని అన్నారు. వజ్రపు కొత్తూరు మండలం పూండి గోవిందపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్ పంపిణీ చేసి చదువులో మరింతగా రానివ్వాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, బ్యాగ్లు మరియు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి అందిస్తుంది అని అన్నారు. అన్ని సౌకర్యాలు కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీషకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా తరగతులు జాగ్రత్తగా విని మంచి ప్రణాళికలతో పరీక్షలు రాసి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని అన్నారు. డ్రగ్స్, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని అన్నారు. విద్యార్థులు కళాశాల సమయానికి హాజరు కావాలని, ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అధ్యాపకులను అడిగి తెలుసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ రమేష్ పట్నాయక్, కళాశాల సిబ్బంది కేశవరావు, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సెట్, నీట్, జేఈ వీటన్నిటికి సంబంధించి అన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో మనకి పంపించిన పుస్తకాలు, నోట్బుక్స్, అలాగే మనకి ఇక్కడ డ్రెస్ మెటీరియల్ కూడా ఇస్తానని అన్నారు, కానీ ఇంతవరకు రాలేదు. అంతవరకు మనం ఏంటంటే ఇచ్చినటువంటి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలా. మిడ్ డే మీల్స్ కూడా సన్న బియ్యము చాలా చక్కగా ఉంది కాబట్టి దాన్ని మీరు ఇంటి దగ్గర క్యారేజ్ తెచ్చుకోవాల్సిన పని ఏంటంటే మనకు ఉదయం కాలేజీ టైమింగ్ కూడా మార్చారు, 9 నుంచి 5 గంటల వరకు. మీరు తప్పకుండా వచ్చి అన్ని చదివి మన కళాశాలకి మోడల్ కాలేజీగా మీరు తీర్చిదిద్దుతారని నేను మా పెద్దలందరికీ మీ తరఫున నేను ప్రామిస్ చేస్తున్నాను సార్. తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు బుక్ పనిచేస్తున్నటువంటి
క్వశ్చన్ చేసావు. తప్పకుండా మేడం గారు ఈ రోజు అంటే నిన్నటి నుంచి క్యాంపులో వెళ్ళారు. జూలై 10th తర్వాత
గౌరవ పెద్దలు ఈశ్వరరావు గారికి, కన్ని రమణ గారికి, ఉపాధ్యాయేతర సిబ్బందికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత
చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభ.
మిగతా ఉపాధ్యాయ బృందం అందరికీ, అలాగే ఈ కార్యక్రమంకి విచ్చేసిన మా మిత్రులు, సహచరులు, గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ, ప్రస్తుత మండల పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన కన్ని రమణ గారికి, ఇక్కడికి పాల్గొని విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాశీస్సులు. అలాగే మాతో పాల్గొన్న మిత్ర బృందానికి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల అనేది ఇంతకుముందు మన మాజీ ఎమ్మెల్యే గారైన గౌతు శ్యామసుందర శివాజీ గారి దయవలన ఈ యొక్క పూండి గోవిందపురం గ్రామంలో మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే కొంతమంది విద్యార్థులు, కొత్త విద్యార్థులు వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. నిజంగా ఆయన పెట్టిన భిక్ష ఈ యొక్క జూనియర్ కాలేజీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను జూనియర్ కాలేజీ దినదినము ఒక డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్న ప్రతి ఉపాధ్యాయ బృందానికి కూడా ప్రత్యేకంగా ప్రిన్సిపాల్ గారితో సహా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎటువంటి పొరపచ్చాలు లేకుండా మంచి విద్యను అందిస్తూ, అలాగే మంచి భవిష్యత్తు బాటలను నియమించడానికి వారు చేస్తున్న కృషి తప్పకుండా అభినందనీయము. ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ మన విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారు ఒక పట్టుదలతో ఉపాధ్యాయులు అలాగే పాఠశాల కానీ జూనియర్ కాలేజీ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెలియజేయడానికి ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టి, గతంలో కాకుండా ఏదైతే విద్యార్థిని విద్యార్థులకు కానీ, ఉపాధ్యాయ బృందానికి కానీ, అలాగే కాలేజీకి కానీ ఎటువంటి రాజకీయ ఈ గుర్తింపు కాకుండా కేవలము పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు అయితేనేమి, అలాగే మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో గతంలో ఒక విధంగా ఉన్న లోకేష్ గారు వచ్చిన పిమ్మట ఈ సంవత్సరం నుంచి సన్న బియ్యాన్ని కూడా ఇచ్చి ఈ యొక్క కార్యక్రమం కూడా ఒక మంచి మధ్యాహ్న భోజనం మనం ఇంటి దగ్గర అయితే ఎలాగైతే మనం మన తల్లిదండ్రులు పెట్టిన భోజనం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఉండాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో లోకేష్ గారు ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకం చక్కగా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే గతంలో మేషారు చెప్పినట్టు మేము చదువుకునే రోజుల్లో మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాము.
అప్పుడు జూనియర్ కాలేజ్ లేదు, 10th వరకే ఈ యొక్క స్కూల్ ఉండేది. ఆ రోజుల్లో ఇంత మంచి పుస్తకాలు కానీ, ఇంత మంచి విద్యా వ్యవస్థ కానీ, ఇంత విద్యా వ్యవస్థ ఉండేది కానీ పుస్తకాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మంచి ప్రభుత్వం అనే కూటమి ప్రభుత్వం దయవల్ల ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం అనేది నిజంగా మనం తప్పకుండా వారికి మనం గర్వించాల్సిన విషయం. కాబట్టి మీరందరూ చక్కని భవిష్యత్తుతో ముందుకు వెళ్ళి పాఠశాల ఏదైతే మన ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ చెప్పిన మంచి మాటలు విని మళ్ళీ భవిష్యత్తులో మంచి మార్గంలో ఎంచుకొని ఇక్కడ 4 గ్రూపులు 5 గ్రూపులు ఉన్నాయి. ఇంకా అడ్మిషన్స్ కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. దానికి కృషి చేసినందుకు ఇంకా మనం ప్రయత్నిస్తే ఇంకా కొంతమంది అడ్మిషన్స్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కువగా పేద వర్గాలు ఉన్నాయి కాబట్టి ఆ పేద వర్గాలకి మంచి జరగాలనే ఉద్దేశంతోనూ ఇంకా మీరు ఎలాగైతే జాయిన్ అయ్యి ఇప్పుడు ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు విని మంచిగా నేర్చుకుంటున్నారో మిగతా వారికి కూడా మీ స్నేహితులు కానీ మీ తాలూకు తల్లిదండ్రులు చెప్పైనా మీకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఆ దిశగా మాకు స్కూల్ బాగానే చెప్తున్నారు, ఉపాధ్యాయులు మంచిగా ఉన్నారు కాబట్టి మీరు కూడా చెప్తే ఇంకొంతమంది జాయిన్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు మీ స్నేహితులకు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ విధంగా కోరుకుంటూ, గతంలో ఏ పుస్తకాలు ఇచ్చినా సరే లేకపోతే ఇంకేం చేసినా సరే ప్రభుత్వ ముద్ర అనేది ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వ ముద్రలు కానీ రాజకీయ పార్టీ ముద్ర కానీ లేదు. ఇంతకుముందు బెల్ట్ల మీద బొమ్మలు వేసుకునే వాళ్ళు, లేకపోతే పుస్తకాల మీద కానీ, ఆ బ్యాగుల మీద కానీ, యూనిఫామ్ మీద కానీ ఆ బొమ్మలు వేసుకునే పరిస్థితి ఉంది. చివరికి కోడిగుడ్డు మీద కూడాను బొమ్మలు వేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజుల్లో ఎటువంటి రాజకీయ ఇది కూడా ముద్ర లేకుండా ఈ యొక్క మంచి కార్యక్రమం, పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఇది ఇచ్చినందుకు ప్రత్యేకంగా మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మన గౌరవ గౌతు శిరీషమ్మ గారు కూడాను ఈ జూనియర్ కాలేజీ పట్ల ప్రత్యేకమైన దృష్టితో ఉన్నారు. ఆవిడికి ప్రతి విషయం కూడాను ప్రిన్సిపాల్ గారు అయితేనేమి, రూప్ సుందర్ గారు అయితే మిగతా ఉపాధ్యాయ బృందం కూడా ప్రతి విషయంలో మీ బాగోగుల గురించి ఏవైతే చేయాలో ఆ విధంగా మేము కూడా ముందుకు సాగడం జరుగుతుంది. ఇంకా కాలేజీకి అవసరమైన మిగతా విషయాలు ఏముంటే గౌరవ ఎమ్మెల్యే శిరీష మేడం గారి దృష్టిలో పెట్టి మున్ముందు ఈ యొక్క కళాశాలకు ఇంకా పై స్థాయిలో చూపించడానికి మా వంతు ప్రయత్నం నేను కానీ మా మిత్రులు కన్ని రమణ గారు కానీ పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అలాగే ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ముగిస్తా ఉన్నాను. జై హింద్.